ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నా స్టైల్లో పప్పు చారు, మన తెలంగాణ స్టైల్లో పప్పుచారు ఎలా చేసుకుంటామో చూసేద్దామా. దానికోసం ముందుగా అయితే కందిపప్పును నీట్గా రెండుసార్లు కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా ఉడకబెట్టేసుకున్నాను. అలా మంచిగా ఉడికించుకున్న తర్వాత దాంట్లోకి సొరకాయలో సొరకాయ, తర్వాత మునక్కాడలు, క్యారెట్, టమాటా ఇవన్నీ వేసుకోవాలి. నా దగ్గర మునక్కాడలు లేవు కాబట్టి మునక్కాడలు కాకుండా మిగిలినవన్నీ తీసుకున్నాను. అయితే పప్పు మాత్రము అల్యూమినియం కుక్కర్లో ఉడకపెట్టేసుకొని తాలింపు మాత్రం స్టీల్ గిన్నెలో చేసేసుకుంటున్నాను. గిన్నె పెట్టేసుకుని ఈ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో మనం ముందుగా పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకుంటున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇవి మంచి పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ తీసుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. అయితే ఈ యొక్క వెజిటేబుల్స్ అన్నీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి తొందరగా ఉడకడానికి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. రెండోది ఏంటంటే మనకి ఆ యొక్క వెజిటేబుల్స్కి ఆ యొక్క సాల్ట్ పట్టేసి టేస్ట్ అనేటువంటి మంచిగా ఉంటుంది అన్నమాట. ఇవే రెండు బెనిఫిట్స్. తర్వాత దీంట్లో మనము పసుపు వేసేసుకొని ఈ యొక్క వెజిటేబుల్స్ అనేటువంటివి మంచిగా మగ్గడానికి సిమ్లో పెట్టేసి మంచిగా మగ్గనియాలి. అలా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పప్పు ఉడకపెట్టుకున్నాం కదా, ఉడికించుకోవడం అయిపోగానే ఫస్ట్ దాన్ని మంచిగా స్మాష్ చేయాలి. అలా మంచిగా స్మాష్ చేస్తే మాత్రమే దాంట్లో ఉన్నటువంటి పప్పు అనేటువంటి మంచి మెత్తటి పేస్ట్ లాగా అయిపోయి మనకు వాటర్తో పాటు అది మిక్స్ అయిపోయి పప్పుచారులో మంచి టేస్ట్ అనేటువంటి వస్తుంది. లేదు పప్పు పప్పుగా ఉంటే పప్పు వాటర్ అనేటువంటి సపరేట్ అయిపోయి పప్పు చారు అంతే బాగుండదు. తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ మనము ఫ్రై చేసుకుంటున్నాం కదా తాలింపులో, అలా ఆ యొక్క వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడకనివ్వాలి. సొరకాయ ముక్క మంచి ఉడికింది అనుకోని, ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ పప్పు అనేటువంటిది స్మాష్ చేసుకున్నాం, చింతపండు రసం కూడా పిసికి పెట్టేసుకున్నాం కదా, అవి రెండు అయిపోయింది. తర్వాత ఇక్కడ మనకి వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయిన తర్వాత రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. మన మిరపకాయలు వచ్చేసి ఓన్లీ రెండు మిరపకాయలు మాత్రమే తాలింపు వరకు వేసుకున్నాం కాబట్టి రిమైనింగ్ మనము కారం వేసుకోవాలి. తర్వాత ఉప్పు ఆల్రెడీ వేసేసుకున్నాము, ఇంక ఇప్పుడే ఉప్పు అవసరం లేదు. చింతపండు రసము పప్పు వేసేసుకొని మనకు పప్పు చారు అనేటువంటిది ఎంత కన్సిస్టెన్సీలో కావాలి, పల్చగా కావాలా తిక్కగా కావాలనేది చూసుకొని దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. తర్వాత మనము మేమైతే చింతపండు రసం ఎక్కడైతే వాడతామో అక్కడ కంపల్సరీ ఆ రెసిపీలో కొంచెం చక్కెర, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసాం. దానివల్ల కమ్మటి వాసన వస్తుంది, టేస్ట్ ఏంటంటే బ్యాలెన్స్ అవుతుంది, బాగుంటుంది. తర్వాత మనం ఇప్పుడు ఫస్ట్ వెజిటేబుల్స్ ఉడికేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు రిమైనింగ్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ మనకు పప్పుచారు అంటే మరగనివ్వాలి. ఈ యొక్క పప్పుచారు అంటే మరిగేటప్పుడు ఫ్లేమ్ పెద్దగా పెట్టొద్దు, మీడియం టు సిమ్లో పెట్టేసుకొని అది వచ్చేసి మనకి ఒక టూ ఇంచెస్ వరకు మరగనివ్వాలి. ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి మరగడం కాదు, చిన్నగా పెట్టేసి ఫ్లేము ఒక టూ ఇంచెస్ పప్పు చారు అనేటువంటి మరిగింది అనుకోండి, అప్పుడు చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది. ఈ యొక్క పప్పుచారు మరిగేటప్పుడు పైన మనకి పొంగు వస్తుంది చూడండి, అది ఒకవేళ మన ఇంట్లో ఎవరికైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ జ్వరం వచ్చినప్పుడు ఆ యొక్క పైన వచ్చేటువంటి పొంగు పక్కన పెట్టేసి అది ఇచ్చామనుకోండి, అది చాలా మంచిది, కమ్మగా ఉంటుంది, తొందరగా రికవరీ అవుతారనమాట పిల్లలు, పిల్లలమైన పెద్దవాళ్ళమైన. ఇంత ఈజీగా మనము పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి పప్పుచారు ఇష్టం? కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు.